నమస్తే అండి, Jeevana Saraliకి స్వాగతం. ఈరోజు నేను శ్రీకాకుళం మా ఫ్రెండ్ ఇంటికి వెళ్ళినప్పుడు అక్కడ స్వయంగా తంబూరను తనే తయారు చేసుకొని వాయిస్తూ రామాయణాన్ని ఆలపిస్తూ ఊరూరా తిరుగుతున్న ఒక మంచి కళాకారుని చూశానండి. నాకు ఆయన గానం వింటే ఎప్పుడో చిన్నప్పుడు హరిదాసుల సంకీర్తనలు అవి గుర్తొచ్చినాయి అనమాట. ఇప్పటి పిల్లలకి, సిటీస్లో ఉన్న వాళ్ళకి ఇవి తెలియకపోవచ్చు. ఎవరికైనా నచ్చుతాయనేసి నేను ఈ వీడియో షేర్ చేస్తున్నాను. ఆయన గానాన్ని మీరు కూడా వినండి.
మా ఇంటి పేరు గీతల వారు, నా పేరు బాలాజీ. మాది బూర్జ మండలం అండి, హనుమయ్యపేట గ్రామము, కాలపర్తి పంచాయతీ. మేము 24 గంటలు 365 రోజులు కూడాను హరినామ నామస్మరణ చేసుకుంటూ జీవనం గడుపుతామమ్మా. మాకు మరి వద్ద ఎటువంటి ఆస్తులు అంతస్తులు అయితే లేవు. పూర్వకాలం నుండి కూడాను ఇదే జీవనోపాధి. ఈ విధముగా వీధి యాచన చేసుకుంటూ భిక్షను దండుకుంటూ జీవనం గడుపుకుంటూ ఉంటామన్నమాట. అది అలాగే కార్తీక మాసం కనుక రోజుకొక ప్రాంతానికి వెళ్ళి హరినామం చేసుకుంటూ భిక్షవేషం చేసుకుంటూ జీవనం గడుపుతుంటాం తల్లి.
అది ఎలా తయారు చేస్తారండి మీ చేతిలో ఉన్న తంబూరా?
ఈ తంబుర తయారు చేయడం ఆనపకాయ పండండి, ఇది ఎదురు దండి, కొబ్బరి పెంకు ఒకటి, దాంతో తయారు చేసి మేము సొంతగా చేసుకొని వస్తాము. ఇవైతే మరి శరాబులు చేస్తారు, ఇవి శరాబులు చేస్తారు. అది రామచంద్ర నారాయణ వాసుదేవ రాఘవ రామ నేను ఏమి చేయదు అన్నాడు లక్ష్మణుడు అనేసి లక్ష్మణుడు కూడా ఆలోచించి అన్నాడట. జనని లోక పావని సాధ్యమని నేను మాయన్న సన్నిధికి వెళ్ళి వస్తున్న గాని వెళ్ళి వచ్చినంత వరకు నేను పర్ణశాలలో ఉంటానని ప్రమాణం చేయగలవా తల్లి అన్నాడు లక్ష్మణుడు. అలాగనా పోయి మరిది గారు, నేను పుట్టెదన భువులోని మా తల్లి భూదేవి పుట్టెదను భువులోని లక్ష్మణంగా నన్ను పిలిచిన వాడు నా తల్లి జనముడు నన్ను పిలిచిన వాడు లక్ష్మణంగా కన్న జనగుణవాక కష్టములు వెరగున రామరది లక్ష్మణ. లక్ష్మణ అన్యాయం ఎరగును, అతి ద్రోహం ఎరగును, ఎటువంటి పాపము కూడా నిన్ను వెరగను. అలాంటిది పుట్టెదిన కన్న తల్లి భూదేవి ఎందున గాని ప్రమాణం ఎటువంటిదో నాకు తెలియదు, నీ చేత అయితే నువ్వు చేసుకెళ్ళవయ్యా అన్నది సీత. అలాగే నా తల్లి, సరే సావధానముగా ఆలకించు, చేసుకుని వెళ్తాను అనేసి లక్ష్మణుడు ఎలాగైనా ప్రమాణం చేస్తున్నాడమ్మా. ఆ యొక్క లక్ష్మణుడు హరియ బాణము తీసి రాఘవుల తమ్ముడు హరియ బాణము తీసి లక్ష్మణ మున్నూరు గడపాన మూడు యానవులే.
ఐనిల్లు గడపాన ఆరు యానవులు, ముంజూరు గడపన 3 యానవులు వేసి, ఐనిల్లు గడపన 6 యానవులు వేసి సీతమ్మతో చెప్తున్నాడట. జనని భూలోక పావని భూగర్భ జాత భువనైక మాత సీతాలోక మాత. అమ్మా ఇవి యానవులు కావమ్మో హరయ్య బ్రహ్మాదులు జానకి యానములు నీవు దాటి అయ్యంగడికి వస్తేనమ్మా జనని అయ్యందరికీ నీవి తీసి అమ్మ యారుణ్యామెల్లు దీవి జానకి విండివాయ లోకమాత అమ్మ నామాత విండివమ్మ. జనని ఆనవులు కావు ఆర్య బ్రహ్మాదులు. ఎట్టి ప్రకారముగా ఆనవులు దాటి అంగడికి వచ్చినట్లయితే అందరికీ నీ విడిచి అరణ్యవాసము వెళుతావు. అదిగాకను లోకపాపని పగల చొక్కల దూరి పొద్దడ్డకొచ్చేనాయా పగల చొక్కల దూరి జననీ రాత్రి ఎండలగాసి రమజూలు గమ్మినాయ రాత్రి ఎండలగాసి రమజూలు గమ్మినాయ రాత్రి ఎండలగాసి. జనని పగల చుక్కల దూరి పొద్దు అడ్డకు వచ్చిన రాత్రి ఎండలగాసి రమజూలు గమ్మిన భూమి ఆకాశము ఒక్కటైనా గాని ఏ మాత్రమైనా గాని ఆనవలు దాటి నువ్వు అంగడికి రాపోకు తల్లి అని సీతమ్మకు అభయము ఇచ్చి ఆనవాలు వేసి అన్న ఎదురుకు వెళ్తున్నాడట. అన్న ఎదురు వెళ్తుండగా అటు నుండి రాముడు మారేసును కూడా కొట్టాడు. మారేసును కొట్టి ఆ యొక్క జీవమును తీసి కైలాసమును పంపించాడు. చర్మమును ఒలిసి ధనసును కట్టుకుని అటు నుండి రాముడు వస్తున్నాడు. ఇటు నుండి లక్ష్మణుడు, అటు నుండి రాముడు ఇరువుగా కలిసి ఆ యొక్క మధ్యతాపలో కూడా అరణ్యవాసంలో శోకాపులు చెందుకుంటున్నారట. అన్నని చూసి తమ్ముడు, తమ్ముడు చూసి అన్నయ్యను. ఎలాగైనా ఓ తమ్ముడా లక్ష్మణాయ సభలోకి చెందుండా నాయన, నువ్వు పుట్టుకు చిన్నవాడివి, బుద్ధులకి పెద్దవాడివి, లోతుకు సారామయును సారామకు లోతియును, సర్వము తెలిసిన వంటి వాడివి. అలాంటిది ఎట్టి ప్రకారముగైన ఏ విధముగైన సీతమ్మని విడబాసి నువ్వు రాబోకని నేను చెప్పాను. చెప్పినందుకు నా యాస నిర్యాస చేసేదివా తమ్ముడు. ఏము నందున్న తమ్ముడు ఏమీ నందున ఎందమాసి సంధమనో రాజు లక్ష్మణ లక్ష్మణ ఏమునందును ఏము చేస్తున్న తమ్ముడు లక్ష్మణ లక్ష్మణ తాను నీడవాని రాజు లక్ష్మణ పాలబాగారివాని తమ్ముడు లక్ష్మణ లక్ష్మణ నేను నమ్మి వెళ్ళినాను రాజు లక్ష్మణ.
లక్ష్మణ నాయాస నిర్యాస రాజు లక్ష్మణ, నిర్యాస శేషువయ్యో తమ్ముడు లక్ష్మణ. లక్ష్మణ, తోడు నీడవని నమ్మి నమ్మి వెళ్ళినందుకు నా యాస నిర్యాస చేసింది లక్ష్మణ. ఓయి నీలవర్ణ, అదిన కాక నాగుబామును తెచ్చి మనము తమ్ముడు లక్ష్మణ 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 పాలు పోసి పెంచున్నగా నీ రాజు లక్ష్మణ. తమ్ముడు ఈ పాతమానదు తమ్ముడు ఈ రాజు లక్ష్మణ. లక్ష్మణ యాప చెట్టుని ఎంత మనము రాజు లక్ష్మణ. లక్ష్మణ యము తంబు పోసిన గాని తమ్ముడు లక్ష్మణోయి వాది చేదు మానదు తమ్ముడు ఈ రాజు లక్ష్మణ అనేసి రాముడు విలపించాడు నట్టడి విలాపలను. వేప చెట్టును ఎంత అమృతం పోసినా అది చేదు మానదోరి తమ్ముడు లక్ష్మణ అనేసి ఆ యొక్క రాముడు విలపిస్తూ ఉన్నాడట. విలపిస్తుండగా నారాయణుడుకు అనేటువంటి శ్రీరామచంద్రమూర్తికి సోదరుడు లక్ష్మణుడు ఏమి చెప్తున్నాడు? అన్నయ్య, భయము చల్లకు కడల చల్లకు ఎన్నా రాఘవ రాఘవ రాఘవ, దిగులు చల్లకు దిగులు చల్లకు ఎన్నా రాఘవ రాఘవ రాఘవ, బామకే మీ భయము లేదు ఎన్నా రాఘవో రాఘవోయి రామా, సీతకే మీ భయము లేదు ఎన్నా రాఘవ రాఘవ రాఘవ, వదిలిగానములేసి నేను ఎన్నా రాఘవో రాఘవ ఎదురుగా నీ వచ్చిదాను అయన్నా రాఘవ రాఘవ రాఘవ. అన్నయ్య రామచంద్ర, సీతమ్మగా ఆనవాలు వేసి నేను వచ్చినాను. ఆనవాలు దాటి అంగడికి రాబోకమని మరీ మరీ ఒక్కళ్ళించి కూడా చెప్పి వచ్చాను. అన్నయ్య రాఘవ రామచంద్ర, దిగులు చల్లకు భ్రమలు చల్లకు ఎన్నా రాఘవో రాఘవోయి రాఘవ, భయము చందకు భయము చందకు చింతాసించకు రాఘవ, భయము చెందకు చింత చించకు కలవ చెందకు. అన్నయ్య, సీతమ్మకు వచ్చినటువంటి భయం ఏమి లేదని లక్ష్మణుడు కూడా చెప్పినా గాని రాముడు ఎంత మాత్రమే కూడాను వినిపించడం లేదు. తమ్ముడు, నువ్వు ఎన్నెన్ని చెప్పినా గాని లంక రాక్షసు మాయా మహాకానిదయ్యా. కొమ్మకి కోటేళ్ళ రాక్షసులు, ఆకుకి 60,000 మంది రాక్షసులు ఉంటారు. అలాంటి రాక్షసుల మాయ నీకు తెలియదనైనా మంటి బొమ్మను చేసి మాటలాడించుదురా, ఇసుక బొమ్మలు చేసి వీధులాడించెదరు. నా వద్దకు వస్తారు, నీ రూపం అవుతారు. నీ వద్దకు వచ్చి నా రూపం అవుతారు. రాక్షస మాయ నీకు తెలియదా తమ్ముడు అన్నాడు రాముడు. అయినను సీతమ్మకు వచ్చి నా భయమనగలేదన్నా అన్న రఘురామ అనేసి అన్నను తమ్ముడు ఇరువురును నట్టడవి లోపల కలుసుకుని శోధిస్తుండగా ఇంతలో రావణాసురుడు లంకాధిపతి అయినటువంటి రావణ బ్రహ్మ దుర్బిని వేసి చూస్తున్నాడట. అమ్మా సాలిస్తుంది.